వైసీపీ అధినేత CM Jagan ఈ పార్టీ ముఖ్య నేతలతో త్వరలో భేటీ కానున్నారు. ఈ భేటీకి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు కూడా హాజరు కానున్నారు. ఎన్నికల కార్యాచరణపై ఈ సమావేశంలో చర్చించనున్నారని సమాచారం. ఈ వారంలోనే ఎలక్షన్ ప్రచారాన్ని జగన్ ప్రారంభించాలని అనుకుంటున్నట్లుగా తెలుస్తుంది. ఉత్తరాంధ్ర నుంచి ఎన్నికల శంఖారావం పూరించనున్నారు.
ఎంపవర్మెంట్.
మరోవైపు వైసీపీ ఎన్నికల మేనిఫెస్టోను ఎల్లుండి నుండి విడుదల చేస్తారనే టాక్. తాడేపల్లిలోని క్యాంప్ ఆఫీసులో జగన్ విడుదల చేయనున్నారు. మేనిఫెస్టోలో రైతు రుణమాఫీ, డ్వాక్రా మాఫీ ఉంటాయని చర్చ నడుస్తుంది. వీటితో పాటు మహిళలు, విద్యార్థుల కోసం ప్రత్యేక పథకాలు ప్రవేశపెట్టే యోచనలో వైసీపీ అధిష్టానం ఉంది. వైసీపీ అధినేత CM Jagan ఈ పార్టీ ముఖ్య నేతలతో త్వరలో భేటీ కానున్నారు. ఈ భేటీకి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు కూడా హాజరు కానున్నారు. ఎన్నికల కార్యాచరణపై ఈ సమావేశంలో చర్చించనున్నారని సమాచారం. ఈ వారంలోనే ఎలక్షన్ ప్రచారాన్ని జగన్ ప్రారంభించాలని అనుకుంటున్నట్లుగా తెలుస్తుంది. ఉత్తరాంధ్ర నుంచి ఎన్నికల శంఖారావం పూరించనున్నారు వైఎస్ జగన్. మరోవైపు వైసీపీ ఎన్నికల మేనిఫెస్టోను ఎల్లుండిని విడుదల చేస్తారనే టాక్ వినిపిస్తుంది. తాడేపల్లిలోని క్యాంప్ ఆఫీసులో జగన్ విడుదల చేయనున్నారు. మేనిఫెస్టోలో రైతు రుణమాఫీ, డ్వాక్రా మాఫీ ఉంటాయని చర్చ నడుస్తుంది. వీటితో పాటు మహిళలు, విద్యార్థుల కోసం ప్రత్యేక పథకాలు ప్రవేశపెట్టే యోచనలో వైసీపీ అధిష్టానం ఉంది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
లక్ష్మి, కొద్దిసేపటి క్రితమే అందినటువంటి సమాచారం ప్రకారం, ఎందుకంటే ఎన్నికలకు సంబంధించినటువంటి షెడ్యూల్ కొంచెం వరకు కూడా సమయం ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో మేనిఫెస్టోని ఇరవయో తారీఖున విడుదల చేయాలని చెప్పి భావించారు. అయితే CM Jagan తీసుకున్నటువంటి తాజా నిర్ణయం ప్రకారం ఇరవయో తారీఖుని వాయిదా వేస్తున్నట్లుగా పార్టీ వర్గాలు ప్రకటించాయి. కొద్దిసేపటి క్రితమే ఈ నిర్ణయం తీసుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే ఎన్నికలకు సంబంధించి వెళ్ళేటువంటి సమయం ఇంకా ఎక్కువ ఉంది. పోలింగ్ కి సంబంధించినటువంటి సమయం దాదాపుగా యాభై రోజుల వరకు ఉన్నటువంటి నేపథ్యంలో ముందుకు వెళ్ళేటువంటి క్రమంలో భాగంగా మేనిఫెస్టోని మరింతగా ప్రజల్లోకి తీసుకెళ్లాలి, మరింత హామీలు అందించే విధంగా ముందుకు వెళ్లాలన్నటువంటి ఒక ఉద్దేశంతో మేనిఫెస్టోని రూపకల్పన చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. మేనిఫెస్టోకి సంబంధించినటువంటి అంశాలపైన ఇప్పటికే మేనిఫెస్టోకి సంబంధించినటువంటి కమిటీ కూడా సమావేశమైంది. పలువురు సీనియర్ రిటైర్డ్ ఐఏఎస్, ఐపీఎస్ నుంచి కూడా పలు సూచనలు కూడా తీసుకున్నారు. అదేవిధంగా రాజకీయ వర్గాల నుంచి కూడా సూచనలు తీసుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. విశ్లేషకుల నుంచి కూడా అభిప్రాయాలు తీసుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. మేనిఫెస్టోని వైసీపీ చాలా కీలకంగా భావిస్తున్నటువంటి నేపథ్యంలో మరింత పదును పెట్టేటువంటి క్రమంలో భాగంగా మేనిఫెస్టో విడుదలని ఇరవై తారీఖు నుంచి వాయిదా వేసినట్టుగా పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇంకోవైపు మరి కాసేపట్లో ఈ రోజు రీజనల్ కోఆర్డినేటర్లతో సమావేశం కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి క్యాంప్ కార్యాలయంలో నిర్వహించబోతున్నారు. ఈ సమావేశంలోనే రాష్ట్రంలో రాబోయేటువంటి ఎన్నికలను ఎదుర్కొనేటువంటి వ్యూహాలతో పాటుగా నిన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జరిగినటువంటి సభ, చిలకలూరిపేట సభకు సంబంధించినటువంటి పరిణామాలు, ఆ తర్వాత జరిగినటువంటి రాజకీయ పరమైనటువంటి అంశాలపైన కూడా చర్చించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. Varalakshmi.
Right right Harish, thank you.